Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో తెలుగు వీడియోస్ చేయమని చెప్తున్నారు కదా, ఈ రోజు నుంచి తెలుగు వీడియోస్ కూడా చేస్తానండి. సో నోటిఫికేషన్లో లింకప్ ఇంటర్మీడియట్ వరకు చదవాలని ఉంది, చూడండి మీరు ఒకసారి. సో ఇప్పుడు తెలుగు వాళ్ళకు LP set and school assistant Telugu రాసే వాళ్ళకు ఈ థర్డ్ నుంచి చదివినా నో ప్రాబ్లం అండి. ఎందుకంటే మనం మొన్న టీజీటీ పీజీటీలో కూడా థర్డ్ క్లాస్ నుంచి కూడా క్వశ్చన్ ఆన్సర్స్ వచ్చాయి. సో థర్డ్ టు 10th వరకు ఇంటర్ వరకు చదవాలి. ఇంకా మళ్ళీ తెలుగు వాళ్ళకు సాహిత్యం ఒకటి ఉంటుంది కాబట్టి సాహిత్యం కూడా చదవాలి కాబట్టి వీళ్ళకి ఎక్కువ ఉంటుంది కంటెంట్. సరే, అదే సోషల్ సైన్స్ వాళ్ళు అయితే ఇప్పుడు వాళ్ళు థర్డ్ నుంచి చదువుతారా సిక్స్త్ నుంచి చదువుతారా వాళ్ళ ఇష్టము. వాళ్ళకు ఇంటర్మీడియట్ వరకు లింకప్ అని ఇచ్చాడు నోటిఫికేషన్లో. 10th వరకు అయితే ఖచ్చితంగా వాళ్ళు మొత్తం అకాడమిక్ బుక్స్ తప్పకుండా ఇంటర్ వరకు వాళ్ళకు అకాడమిక్ బుక్స్ చదవాలి. తెలుగుకు మాత్రం తప్పకుండా ఈ ఇంటర్మీడియట్ వరకు బుక్స్ చదవాలి, మళ్ళీ ఇతిహాసం సాహిత్యం చదవాలి. సో ఇది ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా మీరు సిలబస్ తీసుకోవాలండి. ఖచ్చితంగా సిలబస్ లేదు అని అంటే టైంపాస్కు రాస్తున్నారని అర్థము. ఎవరైనా సరే ఫీజు కట్టారు, ఫీ కట్టారు, రాస్తున్నారు అంటే ఖచ్చితంగా సిలబస్ ఉండాలి. సో ఇంటర్మీడియట్ వరకు ఇదిగోండి, ఇందులో స్కూల్ అసిస్టెంట్ LP set కూడా కొంచెం కూడా తేడా లేదండి, సేమ్ రెండు ఇలాగే ఉన్నాయి. 44 మార్కులు అంటే 88 క్వశ్చన్స్ వస్తాయి. సో 44 మార్కులు అంటే 88 క్వశ్చన్స్ వస్తాయి. సో ఇందులో నుంచి మీరు వితౌట్ సిలబస్ చదవలేరండి. ఎందుకంటే మీరు సిలబస్లో ఎంత కంప్లీట్ చేశారు, ఎంత కంప్లీట్ చేయాలి, ఇవన్నీ ఏ ఏ బుక్లో ఉన్నాయి, ఎలా చదవాలనేది తెలుస్తుంది, లేకపోతే తెలియదండి. ఇదిగోండి చూసారా. సో ఇప్పుడు ఇంటర్మీడియట్ వరకు అంటే ఇప్పుడు ప్రాచీన ఆధునిక కవులు, రచయితలు, విశేషాలు, కావ్యాలు, రచనలు, బిరుదులు, పురస్కారాలు, రచనా శైలి, పాత్రలు, ఇతివృత్తాలు, నేపథ్యం. సో ఇవన్నీ రావాలి. తర్వాత వివిధ సాహిత్య ప్రక్రియలు, లక్షణాలు, వివరాలు. సో ఇందులో ఇతిహాసం, పురాణం, ప్రబంధం, శతకం, కావ్యకాతం ఇవన్నీ వస్తాయి. సో ఇదిగోండి, దాని తర్వాత భాషా పరిచయం, పదజాలము, వ్యాకరణ అంశాలు, తర్వాత మెథడాలజీ. మెథడాలజీ 16 మార్కులు అంటే ఇవి 32 క్వశ్చన్స్ వస్తాయండి. 32. ఇవి కూడా నేను వీడియో చూస్తాను, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయండి. తప్పకుండా ఈ వీడియోస్, తెలుగు వీడియోస్ కంటిన్యూగా చేస్తాను డిఎస్సి వరకు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే ఇదిగోండి వీటన్నిటిపైన మీకు ఒక్కొక్క దానిపైన ఇప్పుడు వివిధ సాహిత్య ప్రక్రియలు అని హెడ్డింగ్ పెట్టి వీటన్నిటిపైన క్వశ్చన్స్ ఇస్తాను మీకు.
ప్రూఫ్గా. తర్వాత జానపద సాహిత్యం దానిపైన కూడా. సో తర్వాత భాష వివిధ రూపాలు, శాసన భాష, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష. సో ఇలాగా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి. మీరు రివిజన్ చేయకున్న లాట్ ఆఫ్ అంతే. చాలా కంటెంట్ చదివే బదులు మీరు చదివే కంటెంట్ 100 సార్లు చదవాలండి. ఒక్క బుక్ని 100 సార్లు చదివితే ఏమన్నా వస్తుంది? 100 బుక్కులు 100 సార్లు చదవద్దండి. మీరు ఎంత చదవాలనుకుంటున్నారో అదే తప్పకుండా రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. రివిజన్ ప్రాక్టీస్ చేస్తేనే, రివిజన్ చేస్తే గుర్తుంటాయి, సిలబస్ పైన అవగాహన వస్తుంది, అంటే కాన్సెప్ట్ వస్తుంది. దానిపైన ప్రాక్టీస్ చేస్తే మనకు ఎంత వచ్చింది అనేది అవగాహన వస్తుంది. ఎప్పటికప్పుడు ప్రాక్టీస్ చేయాలంటే రేపు ఎల్లుండి ఎగ్జామ్ ఉందన్నప్పుడు ప్రాక్టీస్ చేస్తే కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఒకవేళ రాలేదనుకోండి, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నీ జీరో అవుతాయి. అలా కాకుండా కాన్ఫిడెంట్గా ఈ రోజు నుంచి డిఎస్సి వరకు నేను దాదాపుగా నాకు సాధ్యమైనంత వరకు నేను వీడియోస్ చేస్తాను. మెథడాలజీ అండ్ విద్యా దృక్పథాలు కూడా చేస్తున్నాను. ఇప్పుడు డిఎస్సికి విద్యా దృక్పథాలు 10 మార్కులు, కరెంట్ అఫైర్స్ 10 మార్కులు, సో ఇది 16 మార్కులు, ఇవి 44 మార్కులు, అన్నీ 80 మార్కులు. సో ఈ 44 మార్కుల వీడియోస్ చేస్తాను తప్పకుండా. అండ్ విద్యా దృక్పథాలు 10 మార్కులు అండ్ ఇంకా తెలుగు మెథడ్, ఇవన్నీ వీడియోస్ చేస్తాను. మీరు దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. ఎవరైతే తప్పకుండా మీరు సిలబస్ లేనిది మాత్రం చదవడం స్టార్ట్ చేయొద్దు. సిలబస్ ఉండాలండి. సిలబస్ లేకుండా ఎలా తెలుస్తుంది అంటే సిలబస్ తీసుకురాని వాళ్ళకు చెప్తున్నానండి, వేరే వాళ్ళ కోసం కాదు, ఉన్న వాళ్ళ కోసం కాదు, లేని వాళ్ళ కోసం చేస్తున్నా. దయచేసి నన్ను కోఆపరేట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అయితే ఒక 2 వీడియోలలో చేస్తానండి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ 2 వీడియోలలో చేస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇందులో నుంచి కూడా చాలా కవర్ చేస్తాడు. సో అందుకే మీరు తప్పకుండా నన్ను లైక్ చేయండి నా వీడియోని ప్లీజ్. నేను మీ దగ్గర నుంచి కోరుకున్నది లైక్ చేయడము. సో తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇదిగోండి, ఒక్కొక్కసారి నా వీడియో కొంచెం బ్లర్గా వస్తుందండి. దయచేసి ఎక్కడైనా మిస్టేక్స్ వస్తే, నేను చదవడం మిస్టేక్స్ అయితే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం అండి, ఫస్ట్ ఇయర్. నన్నయ్య భారతాన్ని ఏ శ్లోకంతో ప్రారంభించాడు? So answer is first one Srivani Girijaksharaya. ఈ క్రింది వానిలో నన్నయ్య కవిత లక్షణాలలో ఒకటైన దానిని గుర్తించండి. ఆన్సర్ is నానారుచార్థ సూక్తి నిధిత్వము. ద్రోణాచార్యుని యొక్క తండ్రి పేరు భరద్వాజ మహర్షి. భరద్వాజ మహర్షి. ఈ క్రింది వారిలో కౌరవ పాండవులకు విలువిద్యను నేర్పడానికి ద్రోణాచార్యుని నియమించింది ఎవరు? భీష్ముడు. విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటంబర్రతు అంటూ వినయంగా ప్రకటించుకున్న కవి బమ్మెర పోతన. సో డిఎస్సిలో ప్రీవియస్ పేపర్లో చూడండి, సేమ్ ఇదిగోండి ఇలా ఇచ్చాడండి అన్నీ. ఇది ఎవరు రాశారు, అది ఎవరు రాశారు, ఇది ఎవరు కవి, అది కవి ఎవరు అని. ఈ క్రింది వారిలో పోతన రాసిన శతకం, పోతన రాసిన శతకం నారాయణ శతకం. శ్రీకృష్ణ కుచేలులు కలుసుకునే ఘట్టం పోతన భాగవతంలోని ఏ స్కందంలోనిది? దశమ స్కందం. పోతన భాగవతంలోని భాగాలను ఏమని పేరు కలదు? స్కందాలు. పోతన తన భాగవతాన్ని ఎవరికి అంకితం ఇచ్చాడు? చెప్పాలి తొందరగా, అందరూ ప్రిపేర్ అయ్యి ఉన్నారు కదా. శ్రీరాముడు. సో బుక్ అయినా వీడియో అయినా ఒకసారి చూస్తే, ఒకసారి చదివితే హార్డ్ అనిపిస్తుందండి. రెండోసారి చదివితే ఆటోమేటిక్గా మనకు ఎగ్జామ్లో గుర్తుపట్టే అవగాహన వస్తుంది. సో కుచేలుడు శ్రీకృష్ణునికి ఇచ్చేందుకు ఏమి తీసుకొని వెళ్ళాడు? ఇది అందరికీ తెలుసు, 11th one అటుకులు. కుచేలుడికి గల మరో పేరు, కుచేలుడికి మరో పేరు సుధాముడు. క్రింది వానిలో లక్షణసారం గ్రంథకర్త నన్నయ్య భట్టు. నన్నయ్య భట్టు. భారతంనకు గల మరో పేరు పంచమ వేదం. ఈ క్రింది వానిలో ద్రోణాచార్యుని కుమారుడు అశ్వత్థాముడు. వేడుడెంతయు గష్టమైనను వేరులేని సృహజ్జనున్ వేడికోలుచితంబకావున విద్యా లక్ష్యం పాఠ్యాంశంలోని మాటలు పలికిందెవరు? ద్రోణుడు. దారిద్ర్యంబున కంటే గష్టము బొండెద్దియు లేదు బాలసఖండగు పాంచాలు పాలికింబోయి పాచిగొందు. ఈ మాటలు నన్నయ్య భారతం ఏ పర్వంలోనివి? ఆది పర్వం. ఈ క్రింది వారిలో పరశురాముని యొక్క తండ్రి ఎవరు? జమదగ్ని. ఈ క్రింది వారిలో పక్షి కన్ను లక్ష్యంగా బాణం వేసింది ఎవరు? అర్జునుడు, అందరికీ తెలుసు. వీరింజెకోని గురువృత్తిమై గర్రపు ఘోర శరాసన విద్యలెల్లం బెంబున జమదగ్ని సునుండునున్ బోలండు. ఈ మాటలు నన్నయ్య భారతంలో పలికింది ఎవరు? భీష్ముడు. ఈ క్రింది వానిలో భీష్ముని యొక్క తండ్రి ఎవరు?
శంతనుడు. భీష్ముని తండ్రి శంతనుడు. నన్నయ్య భారతంలో అర్జునుని చిన్ననాటి పరాక్రమ గుణ విశేషాలను ఎవరు ఎవరికి చెప్పారు? వైశంపాయనుడు జనమేజయునికి. ఈ క్రింది వారిలో ఇంద్రపుత్రుడని ఎవరిని పిలుస్తారు? ఇంద్రపుత్రుడని ఎవరిని పిలుస్తారు? ఇంద్రపుత్రుడు అర్జునుణ్ణి. పోతన భాగవతాన్ని ఎవరి ఆధారంగా లోకానికి అందించాడు? శుకమహర్షి. పోతన రాసిన దండకం భోగిని దండకం. మిత్రధర్మం పోతన భాగవతంలోని ఏ ఘట్టంలోనిది? కుచేలోపాఖ్యానం. కుచేలోపాఖ్యానము పోతన భాగవతంలోని ఏ స్కందంలోనిది? దశమ స్కందం. ఘనతృష్ణాతురచిత్తు హాస్య నిలయున్ ఖండోత్తరీయుం గుచేలుని నల్లంతనే చూచి సంభ్రమ విలోలుండై దిగెం దల్పమున్. ఈ పద్యము పోతన భాగవతంలో ఏ స్కందంలోనిది? దశమ స్కందం. Answer 29th fourth one ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి అంటే రెండు చదవాలి. మహాభారతాన్ని నన్నయ్య చంపు పద్ధతిలో అనువాదించాడు. అండ్ నన్నయ్య తెలుగులో భాష సంస్కరణల్ని ప్రవేశపెట్టి శబ్దశాసనుడిగా పేరు పొందాడు. 32దట ఏ సరైనది, బి సరికాదు. ఆన్సర్ is a సరైనది, బి సరికాదు. ఏది ఏంటిదో చదువుదాం. శ్రీ కైవల్య పదంబు చేరుట కుచై చింతించెదన్ లోకరక్షకై అంటూ పోతన భాగవత రచనకు శ్రీకారం చుట్టాడు. ఇది కరెక్ట్. నన్నయ్య రాసిన పద్యాలను సంబంధించి సరికానిది. సరికానిది అంటే సరి అయిన అన్నీ తెలవాలండి. విరాట పర్వం 4వ ఆశ్వాసం 142వ పద్యం వరకు అంటే ఇది సరికాందట. మరి సరి అయినది ఏంటంటే ఆది పర్వం, సభా పర్వం, అరణ్య పర్వం, 4వ ఆశ్వాసం 142వ పద్యం. అంటే ఇగో చూసారా, విరాట పర్వం సేమ్ ఇచ్చాడు, అరణ్య పర్వం విరాట పర్వం కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఎప్పుడైతే అరణ్య పర్వం అని కన్ఫామ్గా తెలిస్తేనే విరాట పర్వం అని పెడతాం.
సో ఇదిగోండి, విరాట పర్వం సరి అనేది కాదు. అరణ్య పర్వం 4వ ఆశ్వాసం 142వ పద్యం వరకు. నన్నయ్య రాసిన కథ గ్రంథాలకు సంబంధించి సరికానిది. ఇది కూడా సరికానిదట. కవి వాగ్బంధం. మార్గ పద్ధతిలో సాగిన నన్నయ్య రచనలో కనిపించే కవితా లక్షణాలను సంబంధించి సరికానిది. అల్పాక్షరములలో అనల్పార్థ రచన. నన్నయ్య రచనలో ఇది గాధంగన గాఢంగన గాధంగా కనిపిస్తున్న అంశాలకు సంబంధించి సరికానిది. ప్రకృష్టమైన బంధం. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. సరికానిది సరికానిది ఒకటి, ఇదొకటి సరికాదట, అంటే ఇవన్నీ కరెక్టే అన్నట్టు. అగ్నివేశుడు పరశురాముడు ద్రోణుని అస్త్రశాస్త్రాలు ప్రసాదించాడు. పరశురాముడు తన ధనాన్ని బ్రాహ్మణులకు ఇచ్చాడు. ద్రుపదుడు పాంచాల రాజైన పృషతుని కుమారుడు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దృష్ట సంహర నరసింహ దురిత దూర అను ద్విపద మకుటంతో పద్యాలు రాసిన శతక కవి ఎవరు? ధర్మపురి శేషప్ప కవి. ఇద్దాసును మాదిగ మహాయోగిగా అభివర్ణించిన ప్రముఖ పరిశోధకుడు డాక్టర్ బిరుదురాజు రామరాజు. డాక్టర్ బిరుదురాజు రామరాజు. ఇద్దాసు బిరుదురాజు రామరాజు. దున్న ఇద్దాసు బ్రహ్మంగారి పరంపరలోని ఎవరి సాంప్రదాయాన్ని అనుసరించాడు? ఈశ్వరాంబ. ఈ క్రింది వారిలో దున్న ఇద్దాసు ఒకసారి తత్వవేత్తగా, అచలుడిగా, వీరశైవ తత్వజ్ఞానిగా అనేక కోణాల్లో ఎవరి వలె దర్శనమిస్తాడు? వేమన. ఓనమాలు రాసేరుగాని ఆనవాలు రాయండయ, ఆనవాల అంతు తెలియక ఆగమై పోతారయ్య అన్న కవి ఎవరు? దున్న ఇద్దాసు. ఈ క్రింది వారిలో దున్న ఇద్దాసు దర్శించిన సమాధి ఏది?
ఈశ్వరాంబ. ఈ క్రింది వారిలో ఇద్దాసుకు పంచాక్షరి మంత్రం ఉపదేశించి మెడలో లింగధారణ చేసినది ఎవరు? పూదోట బసవయ్య. దేహమైతే మనదిగాదు మోహములు విడువండయ, సాహసంబున గురుని జేరితే సోహమేతన సొమ్మయ అంటూ పాట ద్వారా వేదాంత తాత్వికాంశాల అవగాహన కలిగించిన కవి దున్న ఇద్దాసు. ఏనుగు లక్ష్మణ కవి పూర్వీకులు ఏ సంస్థానాధీశులుగా పేరు పొందారు? పెద్దాపురం. పెద్దాపురం పెద్దగా ఏనుగు లక్ష్మణ కవి పూర్వీకులు పెద్దగా ఉంటుంది ఏనుగు కాబట్టి పెద్దాపురం అని గుర్తుపెట్టుకోరు. ఉదర పోషణ కోసం ఎవ్వరిని అభ్యర్థించనని, నీవే నాకు పెట్టాలని నారసింహుని స్తుతించిన కవి ఎవరు? ధర్మపురి శేషప్ప. భాస్కర శతకంలో కనిపిస్తున్న పద్యాలు ఏవి? ఉత్పలమాల, చంపకమాల. ఈ క్రింది వానిలో గంగా మహాత్మ్యం కృతికర్త ఎవరు? ఏనుగు లక్ష్మణ కవి. మారద వెంకయ్య ఎక్కువగా ప్రయోగించిన అలంకారం అర్ధాంతరన్యాస అలంకారం. భర్తృహరి సుభాషిత త్రిశతిని సంస్కృతంలో ఎన్ని శ్లోకాలుగా రాశారు? ఎన్ని శ్లోకాలతో రాశారు? 300 శ్లోకాలతో. మారద వెంకయ్య శబ్ద ప్రయోగాలను బట్టి గోదావరిని ఉత్తర దిక్కువాడని ఊహించి చెప్పిన సంపాదకుడు శ్రీ శివశంకర స్వామి. ధర్మపురి శేషప్ప కవి మల్లె పువ్వుల బంతి దేనికి అక్కరలేదు అని చెప్పాడు? పిల్లి. నీరము తప్త లోహమున నిల్చి యనామకమై నశించు నానిరమై ముత్యమట్లు నళినిదళ సంసిద్ధమైన్ తనర్చు అన్న శతక కవి ఏనుగు లక్ష్మణ కవి. సో ఇవన్నీ ఇలా డిఎస్సిలో ప్రీవియస్ పేపర్లో ఉన్నాయండి. ఇలా నీరము తప్త లోహమున నిల్చి అని ఇట్లా పూర్తించుము అని ఇది ఎవరు రాశారు, దీనికి దేనికి సంబంధించింది అని ఇలా చాలా ఉన్నాయి ప్రీవియస్ పేపర్స్ చూడండి మీరు. దున్న ఇద్దాసుకు సంబంధించి సరి అయిన సమాధానమును గుర్తించండి.
Answer is fourth one, ఏబీలు సరి అయినవి. చదువుదాం. ఏ ఈయన అసలు పేరు ఈదయ్య. ఈదయ్య, దున్న ఇద్దాసు అసలు పేరు ఈదయ్య. అండ్ ఈయన సంచారి యోగిగా నల్గొండ నుండి మహబూబ్ నగర్ వరకు ఆధ్యాత్మిక యాత్ర చేశాడు. భర్తృహరి సుభాషిత త్రిశతికి సంబంధించిన సరైన సమాధానం గుర్తించండి. ఆన్సర్ చూద్దాం. ఫస్ట్ ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి అంటే నీతి, వైరాగ్య, శృంగార శతకాలని మూడు విభాగాలుగా రాశాడు. సంస్కృతంలో 300 శ్లోకాలతో రాశాడు. ఏబీలు సరి అయినవి. ఇలా గుర్తుపెట్టుకుంటే సుభాషిత త్రిశతికి సంబంధించింది. అప్పకవికి సంబంధించి సరైన సమాధానమును గుర్తించండి. ఆన్సర్ చూద్దాము. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి అంటే ఈయన 1656 సంవత్సరం ప్రాంతం వాడు. తన లక్షణ గ్రంథంలో దక్షుడు లేని ఇంటికి అను పద్యం ఉదహరించాడు. భర్తృహరి సుభాషిత త్రిశతిని తెలుగులో అనువాదించిన క్రింది వారిలో కానివారట. కానివారు కూచి మంచి తిమ్మన అంటే దీన్ని ఎవరెవరు చేశారు? ఏలకూచి బాలసరస్వతి, పుష్పగిరి తిమ్మన, ఏనుగు లక్ష్మణ కవి, వీళ్ళందరూ అనువాదించారు. కానీ కూచి మంచి తిమ్మన, ఇదే పుష్పగిరి తిమ్మన ఇచ్చాడు చూసారా, కన్ఫ్యూజ్ చేయడానిక. ఏనుగు లక్ష్మణ కవి రచించిన కృతులకు సంబంధించి సరి అయినది విశ్వామిత్ర చరిత్రము. దున్న ఇద్దాసు పైన క్రింది వారి ప్రభావం కలదు. పైవారందరట. దున్న ఇద్దాసు పైన క్రింది వారి ప్రభావం కలదు. శివరామ దీక్షితులు, ఈశ్వరాంబ, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి. దున్న ఇద్దాసు గారికి సంబంధించి సరి అయిన సమాధానం తెలపండి. తెలంగాణ పద సంకీర్తన కవులలో పుట్టిన కలికితురాయి సరి అయిన సమాధానం.
శ్రీ దున్న ఇద్దాసు గారి తత్వాలు గ్రంథం ఎవరి సంపాదకత్వంలో వెలువడింది? దున్న విశ్వనాథం. దున్న విశ్వనాథం. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన సమాధానంను గుర్తించండి. ఆన్సర్ చూద్దాము. సరైన సమాధానం అంటే 26, ఫోర్త్ వన్ అంటే పైవన్నీ అట సరైన సమాధానం. తెలంగాణలో గొప్ప అచల గురువు దున్న ఇద్దాసు. భర్తృహరి క్రీస్తుపూర్వం 1వ శతాబ్దం నాటి విక్రమార్కుని సమకాలికుడు. భర్తృహరి ఎవరికి సమకాలికుడు? విక్రమార్కునికి సమకాలికుడు. ఇలా మొత్తం ఇవ్వడం వల్ల కాన్సెప్ట్ వస్తుందండి. కాన్సెప్ట్ వస్తుంది. కాన్సెప్ట్తో చదివితేనే ఇలాంటి దానికి ఆన్సర్ చేయగలుగుతాము. భాస్కర శతకం దృష్టాంత శతకంగా ప్రసిద్ధి పొందింది. సో ఇవన్నీ కరెక్టేనట. దృష్టాంత శతకం ఏ ప్రసిద్ధి చెందింది దేనిది అని ఇస్తాడు భాస్కర శతకం. దున్న ఇద్దాసు ఈశ్వరమ్మ పీఠాలను ఏర్పరిచిన గ్రామాలలో లేనిది. మూడోది నల్గొండ తాలూకా కంకణాల పల్లెనట లేనిది. ఇక ఉన్నదేమో ఇక చూడు, ఇది ఈశ్వరమ్మ పీఠాలను ఏర్పరిచిన పీఠాలు అంటే కల్వకుర్తి తాలూకా గుడిగానిపల్లి. వీళ్ళు లేనిది ఇచ్చిండు కదా, ఆ లేనిది ఆన్సర్ థర్డ్ వన్. తో ఉన్నదేంటిది? దేవరకొండ తాలూకా జీడికల్లు. దేవరకొండ కల్లు, దేవరకొండ. అచ్చంపేట తాలూకా కంసానిపల్లి. ఆన్సర్ is Nalgonda taluka Kankanalapalle. So ఇక ఇవన్నీ కరెక్ట్ అంటే అచ్చంపేట తాలూకా కంసానిపల్లి. సో ఇదండి ఫస్ట్ వీడియో. ఫస్ట్ ఇయర్ది ఇంకొక వీడియో చేస్తాను, తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు టోటల్గా డిఎస్సి వరకు టోటల్గా సిలబస్ కవర్ చేస్తానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తెలియని వాళ్ళకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎక్కడైనా మిస్టేక్గా అనిపిస్తే, నేను చదివింది మిస్టేక్గా నేను చదివింది అర్థం కాకపోయినా మీకు ఇక్కడ కనిపిస్తుందండి. సో ఇట్లా నీట్గా కనిపిస్తుంది కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. రెండో వీడియో కోసం.